జంతు సంక్షేమ వారోత్సవాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పశు వైద్య ఆసుపత్రిలో రేబీస్ వ్యాధి నిరోధక టీకాలను పంపిణీ చేశారు. రేబీస్ వ్యాధిపై అవగాహన కల్పించారు జిల్లా పశు వైద్యాధికారి కొమరయ్య. పదిహేను రోజుల పాటు ఈ వారోత్సవాలు కొనసాగుతాయని తెలిపారు. కుక్కలు పెంచుకునే ఇంటి యజమానులు సంవత్సరానికి ఒకసారి ఇలా టీకాలు వేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ పశు వైద్యాధికారి ప్రశాంత్ రెడ్డి, రజిత, రాజేందర్, కార్తీక్, రామ్రెడ్డి తదితరులు ఉన్నారు.
Good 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 good. నీకు ఫుడ్ ఇస్తా, ఓకేనా? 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 ఓకే.
పశు యానిమల్ వెల్ఫేర్ ప్రోగ్రాం మనకు ప్రతి సంవత్సరం ఇది మన జనవరి ట్వెల్త్ నుండి జనవరి ముప్పై ఒకటి వరకు ఈ ప్రోగ్రాం మొత్తం మన స్టేట్ మొత్తం ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జంతువుల పట్ల మనకున్నటువంటి మనకు అవగాహన పెంపొందించడము, ఇది దీనివల్ల వచ్చే ఈ ర్యాబీస్ కుక్కల ద్వారా సంక్రమించే మనకు పశువులు మనం ముట్టుకున్నప్పుడు చిన్నపిల్లలు కానీ లేడీస్ కానీ ముట్టుకున్నప్పుడు వాటికి వాటికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మనం ఈ ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రాం పెట్టాము. ఈ ప్రో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వేములవాడలో ఈరోజు కుక్కలకి ఈ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ ఒకసారి వేస్తే ఇది వన్ ఇయర్ ఇమ్యూనిటీ ఉంటుంది. మరియు ముఖ్యంగా ప్రజలందరికీ తెలియజేయని ఎవరైతే ఈ ఈ కుక్కలు పెంచుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారో వారికి సూచించేది ఏంటిదంటే వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ యొక్క టీకాలు వేసుకు వేసుకున్నట్టు వేసుకున్నట్టయితే ఈ యొక్క వ్యాధి నుంచి మనము దూరంగా ఉండవచ్చు మరియు ఈ యొక్క కుక్కలకి కూడా ఆరోగ్యంగా ఉంటాయని తెలియజేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని ఈ ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.